Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ వేదికల మీద పాకిస్తాన్ను ఏకాకి చేయడం కోసం భారత్ ప్రయత్నిస్తున్న సంగతి తెలిసిందే. పాక్ వ్యతిరేకంగా ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టడంలో భారత్ దాదాపు విజయవంతమైంది. కానీ దాయాది దేశానికి చైనా, మలేషియా, టర్కీ అండగా నిలుస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి వేదికగా ఈ మూడు దేశాలు పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరించాయి. దీంతో ఈ దేశాలతో మోదీ సర్కార్ తనదైన శైలిలో వ్యవహరిస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మలేషియా నుంచి పామాయిల్ దిగుమతులపై సుంకాలను పెంచి జలకిచ్చిన భారత్ తాజాగా టర్కీకి కూడా షాక్ ఇచ్చింది. టర్కీలోని ఆంకారాలో ప్రధాని మోదీ 2 రోజుల పాటు పర్యటించాల్సి ఉంది. కానీ ఆ దేశాధ్యక్షుడు తయ్యిప్ ఎర్డోగాన్ ఐరాసలో ఆర్టికల్ 370ని రద్దు చేయడాన్ని విమర్శించారు. దీంతో టర్కీ పర్యటనను మోదీ రద్దు చేసుకున్నారు. అంతకుముందు చైనాతో నేపాల్ ఒప్పందాలు చేసుకోకుండా భారత్ ఆపగలిగింది. ఐరాసలోనే కాదు, ఇటీవల జరిగిన ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ సమావేశంలోనూ పాకిస్తాన్కు టర్కీ మద్దతునిచ్చింది. దీంతో మోదీ తన పర్యటనను రద్దు చేసుకున్నారు. టర్కీ వెళ్లి అక్కడి నుంచి సౌదీ అరేబియా వెళ్లేలా మోదీ షెడ్యూల్ను రూపొందించారు. అక్టోబర్ నెల సౌదీలో జరగబోయే మెగా ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో ఆయన పాల్గొంటారు. టర్కీ పర్యటనను రద్దు చేయడం పట్ల విదేశాంగ శాఖ స్పందించింది. ఆ పర్యటనను ఫైనలైజ్ చేయలేదని, కాబట్టి రద్దు చేయడం అనేది సరికాదని పేర్కొంది. G20 సదస్సు కోసం ప్రధాని మోదీ గతంలో టర్కీ వెళ్లారు. ఈ ఏడాది జూన్లో ఒసాకాలో జరిగిన G20 సదస్సు సందర్భంగా టర్కీ అధ్యక్షుడితో ద్వైపాక్షిక చర్చలు జరిపారు. కానీ ఎన్నిసార్లు భారత్ చెబుతున్నా పాకిస్తాన్ మిత్రదేశం టర్కీ తన బుద్ధి పోనిచ్చుకోవడం లేదు. తాజాగా ఆ దేశ అధ్యక్షుడు తయ్యబ్ ఎర్డోగాన్ మరోసారి జమ్మూ కాశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితిలో లేవనెత్తాడు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సెషన్లోని అత్యున్నత స్థాయి 78వ సెషన్లో ప్రపంచ నాయకులను ఉద్దేశించి ప్రసంగిస్తూ కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించాడు. దక్షిణాసియాలో ప్రాంతీయ శాంతి, సుస్థిరత, శ్రేయస్సు ఉండాలంటే భారత్, పాకిస్తాన్ దేశాలు చర్చలు, సహకారం ద్వారా కాశ్మీర్లో న్యాయమైన శాశ్వతమైన శాంతిని నెలకొల్పాలని అన్నారు. ఇరు దేశాల మధ్య చర్చలకు టర్కీ మద్దతు ఇస్తూనే ఉంటుందని ఎర్డోగాన్ తెలిపారు. G20 సమావేశంలో ప్రధాని మోదీలో చర్చించిన కొన్ని రోజులకే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ పాత్ర పోషించడం గర్వించదగ్గ విషయమని ఎర్డోగాన్ అన్నారు. భద్రతా మండలిలో 5 శాశ్వత సభ్య దేశాలతో పాటు 15 తాత్కాలిక సభ్య దేశాలను శాశ్వత సభ్య దేశాలుగా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ 20 సభ్య దేశాలు రొటేషన్లో శాశ్వత సభ్య దేశాలుగా ఉండాలని, America, China, Russia, France, Britain కన్నా ప్రపంచం చాలా పెద్దదని ఆయన వ్యాఖ్యానించారు. టర్కీ ఇలా కాశ్మీర్ అంశాన్ని యుఎన్లో లేవనెత్తడం ఇది మొదటిసారి కాదు. పలు సందర్భాల్లో పాకిస్తాన్కి ఒత్తాసు పలికింది. ఇరు దేశాలకు స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్ళు అవుతున్నా కాశ్మీర్ సమస్య పరిష్కారం కాకపోవడం దురదృష్టకరమని ఎర్డోగాన్ తాజాగా వ్యాఖ్యానించారు. అయితే కాశ్మీర్ భారత అంతర్గత విషయమని మన దేశం పలుమార్లు టర్కీ వ్యాఖ్యల్ని తిప్పికొట్టింది. కాశ్మీర్ సమస్యను లేవనెత్తితే తాము సైప్రస్ సమస్యను లేవనెత్తుతామని భారత్ పలు సందర్భాల్లో టర్కీకి చెప్పకనే చెప్పింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.